అండి అందరికీ నమస్తే, welcome back to our channel. ఇవి ఒకే కస్టమర్ అండి, 10 బ్లౌజెస్ సిద్దిపేట నుంచి వచ్చినాయి అని చెప్పినా కదా. బ్లౌజులు అయితే అన్నీ కంప్లీట్ అయినాయి. ఈ బ్లౌజులు ఒక్కొక్కటి ఒక్కొక్క, తనైతే స్కూల్ టీచర్ అన్నట్టు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా నెక్కుల పరంగా ఒక బ్లౌజ్కి మాత్రమే కొంచెం డిఫరెంట్గా పెట్టినాను. మిగతా బ్లౌజులు అన్నిటికీ మాత్రం పైపింగ్ చెయ్యు, రౌండ్ నెక్ పెట్టమని చెప్పింది. హ్యాండ్స్కి మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ అయితే స్టిచ్ చేయమని చెప్పిందండి. ఇవి 10 బ్లౌజెస్ అండి. 10 బ్లౌజెస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా పెట్టినా, ఏ రకంగా పెట్టినా అనేది మీకేమన్నా యూజ్ అవుతాయేమో అని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క హ్యాండ్స్ డిజైన్ అయితే ఉన్నాయి కదా. స్కిప్ చేస్తే మాత్రం మీరు ఏదో ఒకటి మోడల్ అయితే మీరు చూడకుండానైతే ఉంటారు కదా, అందు గురించి అని చెప్పి నచ్చితేనేమో చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసే దాన్ని బట్టి మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వీడియోస్ ఈ హ్యాండ్స్ డిజైన్ ఎవరికన్నా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా యూజ్ అయితే అనిపిస్తే మాత్రం షేర్ చేయండి. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం. ఇది ఒక బ్లౌజ్ పీస్ అయితే నాకు ఏవి కూడా సారీస్ అయితే తీసుకురాలేదండి. నేను స్టిచ్చింగ్ చేసిన ఫినిషింగ్ కూడా చూడండి ఒకసారి ఎలా స్టిచ్ చేసినానో, ఫినిషింగ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది కూడా నాకు వచ్చితే బాగుంది అని చెప్పండి, రాకపోతే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరు ఈ మిస్టేక్ చేసిరని చెప్పేసి. నెక్ దగ్గర నార్మల్గా పైపింగ్ అయితే చేసినానండి, ఇలా లోడింగ్ పైపింగ్ చేసిన. హ్యాండ్స్ దగ్గర మొత్తం టోటల్గా ఓవర్లాక్ చేసిన. షేప్ బెల్ట్ దగ్గర కూడా యాస్టీజ్గా ఎప్పుడు చేసినట్టే లోడింగ్ పద్ధతిలో నేనైతే స్టిచ్ చేసినానండి. ఈ బ్లౌజులు అన్నిటికీ కూడా నేను హెమ్మింగ్ చేయలేదండి. తను మా మమ్మీ చేస్తుందిరా, నువ్వు చేయకున్నా పర్వాలేదు, నాకు ఓన్లీ స్టిచ్చింగ్ చేసి పంపించేసి అని చెప్పింది కాబట్టి. హ్యాండ్స్ దగ్గర చూడండి, క్లాత్ ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. నడుము లూజు 24.5, 24 వరకు, అంటే 24 ఉంది, ఒక హాఫ్ ఇంచ్ లూజు పెట్టమని చెప్పింది. సేమ్ అట్లనే నా 24.5 మెజర్మెంట్ తోటి అయితే నేను స్టిచ్చింగ్ చేసిన. క్లాత్ అనేది బ్లౌజ్ పీసెస్కి కొంచెం పెద్దయినా వస్తుంది, తను చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఈ రకంగానైతే హ్యాండ్స్ అయితే డిజైన్ చేసినానండి. ఈ హ్యాండ్ అనేది బుట్టలాగా లేవదు, మామూలుగా ఫ్లాట్గా ఫ్రిల్స్ అనేటివి ఇచ్చేసి మామూలు నార్మల్ హ్యాండ్స్ అయితే ఏ రకంగా ఉంటుందో ఈ రకంగానైతే డిజైన్ చేసిన. ఈ బ్లౌజ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదొకటండి. దీంతో పాటు ఇంకొకటి గ్రీను చూడండి, యాస్టీజ్గా ఇప్పుడు చెప్పినట్టే నెక్ దగ్గర పైపింగ్ మాత్రం లోడింగ్ పద్ధతిలో కాదండి. నేను ఈ పైపింగ్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసినాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది ఎలా వేయాలనేది కూడా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ ఫ్రిల్స్ కూడా ఎలా పెట్టాలనేది కూడా మన ఛానల్లోనైతే చూపించినానండి. ఈ సేమ్ యాస్టీజ్గా ఇంతకుముందు చూపించిన బ్లౌజ్ లానే హ్యాండ్స్ దగ్గర మాత్రం కట్ వర్క్ ఇచ్చినానండి. హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ ఇచ్చిన. ఈ టూ హ్యాండ్స్కి ఫ్రిల్స్ ఏమో హ్యాండ్స్ దగ్గరనేమో ఫ్రిల్స్ ఇచ్చేసి కింద చివర్లు మాత్రం కట్ వర్క్ ఇచ్చిన. ఇది ఒక మోడల్గా ఉంటుంది కదా అని చెప్పేసి లోపలగా టోటల్గానైతే ఓవర్లాక్ చేసిన. ఇక్కడ లోడింగ్ పద్ధతిలోనైతే షేప్ బెల్ట్ స్టిచ్ చేసినానండి. ఈ బ్లౌజ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఇందులో ఏ బ్లౌజు యూజ్ అవుతుంది, క్లాత్ సరిపడేటట్టు ఉందా అనేది క్లాత్ని చూసుకుంటూ కూడా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అయితే ఇది కూడా మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినానండి. నేను కొంచెం జస్ట్ మిస్టేక్ చేసిన, తను చెప్పిన డిజైన్ అనేది తను చెప్పిన డిజైనే రావడానికి ట్రై చేసినా వచ్చిందండి. చూడండి, కాకపోతే మీకు పేపర్ క్యాన్వాస్ కట్ చేసి మాత్రమే ఐరన్ చేసి చూపించినాను, స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపించలేదు కదా. ఇదండి ఆ బ్లౌజు. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా కట్ వర్క్ ఇచ్చినాను. తను చెప్పిన డిజైన్ మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చిన నేను, రాలేదు అనేది ఏం లేదు. కొంచెం భయం అనిపించింది వస్తుందో రాదో అని. తను కూడా చెప్పింది సరే మ్యాక్సిమం అవ్వడానికి వచ్చేటట్టు అయితే ట్రై చేయను అని చెప్పింది కాబట్టి నేనైతే ట్రై చేసినానండి. పేపర్ కాన్వాస్ వేసి అయితే వేసినాను, పైపింగ్ మాత్రం వేయలేదండి దీనికి. నెక్ అనేది ఇలా వచ్చింది. ఫ్రంట్ కూడా సేమ్ యాస్టీస్గా హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్, లోపలగా మొత్తం ఓవర్లాక్, ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కూడా లోడింగ్ పద్ధతిలోనే ఈ బ్లౌజ్ అయితే ఇట్లుంది. నెక్స్ట్ ఈ బ్లౌజ్ అండి. దీని గురించి కూడా కొంచెం జస్ట్ ఈ బ్లౌజ్ గురించి చెప్పేది ఏం లేదండి. అయితే హ్యాండ్స్ దగ్గర ఇట్లా గోల్డ్ గోల్డ్ లాగా వచ్చింది కాబట్టి నేను గోల్డ్ పైపింగ్ అయితే వేసిన, లోడింగ్ పద్ధతిలోనే వేసినానండి. లోపలికి కూడా ఓవర్లాక్ చేసిన, లోడింగ్ పద్ధతిలోనే షేప్ బెల్ట్ అయితే స్టిచ్చింగ్ చేసేసిన. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ అనేది డిఫరెంట్ అండి. ఇలానైతే స్టిచ్ చేసిన చూడండి. ఇది కూడా క్లాత్ చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి డిజైన్స్ అయితే మనం చిన్న చిన్నగా మోడల్ మోడల్గానైతే కుడితే మాత్రం బాగుంటుంది కదా. ఇలానైతే కింద బటన్స్ అయితే ఇవ్వాలండి. నేను స్టిచ్చింగ్ చేసినా కానీ హెమ్మింగ్ చేయలేదని చెప్పినా కదా, వాళ్ళకి పంపిస్తే వాళ్ళు స్టిచ్ చేసుకుంటారు. తను వస్తుంది, వచ్చినప్పుడు మాత్రం ఇలా స్టిచ్ చేసుకోండి అక్కయ్య అని చెప్తా. ఇలా హ్యాండ్ డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. ఇది కూడా మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదొకటి గ్రీన్ అండి. సేమ్ ఇది కూడా హ్యాండ్స్ దగ్గర నేను ఈ పఫ్ కోసం అనేది స్పెషల్గానైతే ఏం కట్ చేయలేదండి. ఈ కటింగ్ లేకుండా మనం స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసినాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. యాజ్ టీజ్గా నార్మల్గా పైనకనే పైపింగ్ అయితే వేసినాను. అయితే అన్నిటికీ గోల్డ్ ఎందుకనంటే గోల్డ్ దీనికి మ్యాచ్ అయ్యేటట్టు గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్ వేసిన. ఎందుకంటే తను సారీస్ ఏం తీసుకురాలేదు, కొంచెం కూడా సారీకి మ్యాచ్ అయ్యేది అంటే సారీ కలర్ ఎట్లాంటిదో బ్లౌజ్ పీస్కి కొంచెం తీసుకొస్తే దాని కలర్ అయితే నేను పైపింగ్ చేసేదాన్ని. ఇలా లోడింగ్ పద్ధతిలోనైతే వేసిన, లోపలికి మొత్తం టోటల్గా ఓవర్లాక్ అయితే చేసినానండి. ఈ బ్లౌజ్ డిజైన్ అంటే హ్యాండ్స్ డిజైన్ ఎవరికైనా యూజ్ అయితే స్టిచ్ చేసుకోండి.
ఇంకొకటి ఇది కూడా అండి, తను కూడా సారీ ఎట్లాంటిదో తెలియదు కాబట్టి దీంట్లో మొత్తం బూటీస్ అనేటి గోల్డ్ కలర్లోనే వచ్చినాయి కాబట్టి ఈ రకంగానైతే పఫ్ హ్యాండ్స్ అనేది ఇచ్చినానండి. ఈ పఫ్ హ్యాండ్స్ అనేటివి కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. నెక్ దగ్గర పైనుంచి ఓవర్లాక్ పైపింగ్ చేసినాను. యాస్టీస్గా షేప్ బెల్ట్ దగ్గర లోడింగ్ పద్ధతిలోనే వేసినాను. లోపలికి మొత్తం ఓవర్లాక్ చేసినాను. ఈ బ్లౌజ్ డిజైన్, హ్యాండ్ డిజైన్ ఎట్లా అనిపించిందో చెప్పండి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్, ఇది ఏం లేదండి, నార్మల్గానే, కాకపోతే రాశి బుట్ట హ్యాండ్స్ ఇచ్చినాను. ఈ రాశి బుట్ట హ్యాండ్స్ కూడా మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినాను. ఈ రాశి బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా అంటే కొంతమందికి కరెక్ట్గా రాదండి. అంటే వాళ్ళకు ఫ్రిల్స్ అనేటివి ఏ రకంగా ఇస్తే ఎట్లా వస్తుంది అనేది క్లియర్గానైతే చూపించినాను. ఇదే క్లాత్ తోటి లోడింగ్ పద్ధతిలోనైతే వేసినానండి. చూడండి, క్లాత్ అనేది ఈ కలరు సారీ వేరే ఆపోజిట్ వచ్చింది అని చెప్పింది, కానీ దీనికి అసలు చిన్న ముక్క కూడా లేదు. అందు గురించి అని చెప్పేసి లోడింగ్ పద్ధతిలోనే వేసిన. గోల్డ్ వేద్దామంటే గోల్డ్ కరెక్ట్గా కూడా గోల్డ్ కాదు, ఇది ఎందుకో తేడా అనిపించింది అని చెప్పేసి సెల్ఫ్ కలర్లోనే అయితే వేసేసిన. సేమ్ యాస్టీస్గా ఇక్కడ లోడింగ్ పద్ధతిలోనే క్లాత్ అనేది వాళ్ళు తను తెచ్చుకున్న లైనింగ్ అనేది సరిపోలేదు, నేను వేరే క్లాత్ అయితే వేసినాను. లోడింగ్ పద్ధతి ఓవర్లాక్ అయితే మొత్తం టోటల్గా వేసేసినాను. ఇదొకటి. ఈ బ్లౌజ్ కూడా అండి సేమ్ యాస్టీస్గా నార్మల్గా ఏం లేదండి, నార్మల్ బ్లౌజే. పైపింగ్ మాత్రము ఇక్కడ 2 సైడ్స్ బార్డర్ సేమ్ వచ్చినాయి. ఇంకో బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా ఆ బార్డర్ని నేను పైపింగ్ అని అయితే వాడుకున్నానండి. హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ ఇచ్చినాను. ఇట్లా హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ అంటే కొంచెం డిజైన్గా పెట్టమని చెప్పింది కాబట్టి ఇలానైతే స్టిచ్ చేసిన. సేమ్ యాస్టీస్గా లోడింగ్ పద్ధతిలోనే షేప్ బెల్ట్ ఓవర్లాక్ అనేది మొత్తం టోటల్ బ్లౌజ్కి అనేది మొత్తం ఇచ్చేసినాను. ఈ బ్లౌజ్ ఇట్లా ఉంది. ఇది కూడా సేమ్ అండి, నార్మల్ బ్లౌజ్ ఇది. దీనికి హ్యాండ్స్కి డిఫరెంట్ కూడా ఏం లేదు, normal full hands, elbow hands. ఇక్కడ లోడింగ్ పద్ధతిలోనే పైపింగ్ వేసినాను. షేప్ బెల్ట్ కూడా లోడింగ్ పద్ధతిలోనే ఓవర్లాక్ కూడా చేసినానండి. నార్మల్ బ్లౌజే ఇది, పెద్ద డిఫరెంట్ ఏం లేదు, ఇది అందరికీ తెలిసి ఉంటుంది. ఇంకొక బ్లౌజ్ కూడా ఇది అయితే నార్మల్గా కూడా స్టిచ్ చేసినానండి. ఇది పైపింగ్ కూడా చేయలేదు. ఎందుకు పైపింగ్ ఎందుకు చేయలేదు అని అంటే ఇంకో బార్డర్ అనేది చిన్నగా వచ్చింది, ఇంతే సైజులో చిన్నగా వచ్చింది, ఇంతే సైజులో చిన్నగా వచ్చింది. పైపింగ్ అనేది సరిపోదు ఒకటి. ఈ కరెక్ట్ గోల్డ్ అనేది నా దగ్గర లేదు, సారీ ఏ కలరో కరెక్ట్గా తెలియదు. సెల్ఫ్ పైపింగ్ వేద్దామన్నా కానీ క్లాత్ అనేది సరిపడేటట్టు లేదు కాబట్టి నేను వేయలేకపోయినానండి. ఇందులో ఏ బ్లౌజ్ మీకు నచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.